రైతు సోదరులందరికీ నమస్కారం. నేను మీ Raj Kumar, V N R seeds private limited. మనం ఇప్పుడు ఇక్కడ మెదక్ జిల్లాలో రాళ్లమడుగు విలేజ్ లో ఉన్నాము. అన్న రైతు గారు మధు మధుసూదన్ గారు ఈ మన VNR అన్నపూర్ణ అనే వరి రకాన్ని పండించడం జరిగింది. వీరికున్న సాగు నాలుగు ఎకరాల భూమిలో VNR అన్నపూర్ణ అనే విత్తనం వేయడం జరిగింది. వారి మాటల్లో వారి యొక్క అనుభవం, ఈ VNR అన్నపూర్ణ వారికి ఎలా అనిపించింది, ఎలా దాన్ని ఆ, ఇప్పటి వరకు ముందుకు తీసుకొచ్చారు, పంట సాగు ఎలా చేశారు, వారి మాటల్లోనే ఒకసారి మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్తే.
ఒక్క నిమిషం.
అందరికీ నమస్తే. మాది రేలమడుగు, నా పేరు మధుసూదన్. నా ఉన్న పొలంలో VNR సీడు అన్నపూర్ణ పెట్టాను. పెట్టిన నుంచి అయితే వరి బాగానే ఉంది. పెట్టుబడి కూడా చాలా తక్కువైంది ఈసారి. కాకపోతే ఒకసారి ఎందుకైనా ముందు జాగ్రత్త అని స్ప్రే చేశాను తెల్లకంకి పోకుండా, అంతే తప్ప ఇంకా దానికి చేసింది ఏం లేదు. కనీసం పుట్ట మందు కూడా ఈసారి జల్లలే. దాంతోపాటు మంచిగా వచ్చింది వరి కూడా. ఇక వడ్లు ఎట్లా వెళ్తాయి అనేది కూడా గోల బాగానే ఉన్నది. వడ్లు మంచిగా వెళ్తాయని కూడా నేను కోరుకుంటున్నా.
మీకు తెగుళ్ళకి ఎట్లా తట్టుకుందన్న?
తెగులు అయితే ఇంతవరకు ఏం రాలేదు. రాకుండా ఏ తెగులు ఏ ఏ ఏ తెగులు రాలేదు.
ఎటువంటి ఆకు తెగుళ్ళకు సంబంధించిన రోగాలు? ఓకే
దుబ్బ కూడా బాగానే ఉన్నది, గోల కూడా బాగానే ఉన్నది.
ఓకే, ఇక ఎక్కడ కూడా అడ్డం పడలేదు.
ఎక్కడ కూడా నమ్మలేదు.
మీకు అడ్డం పడ్డదని ఎక్కడ కూడా ఎటువంటి సమస్య లేదు.
లేదు, ఎక్కడ సమస్య లేదు. ఇప్పటికైతే పంట వేసిన నుంచి ఇప్పటికైతే ఏ రోగం అయితే లేదు. కానీ ముందు జాగ్రత్తగా తెల్లకాయ కోసం మేమే స్ప్రే చేసుకున్నాము.
ముందు జాగ్రత్తగా మీరు చేసుకున్నారు తప్ప ఎటువంటి ఇబ్బందికరం అనేది లేదు.
ముందు జాగ్రత్త మేమే స్ప్రే చేసుకున్నాం. ఎటువంటి ఏం లేదు లేదు.
మీరు తోటి రైతులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఈ అన్నపూర్ణ యొక్క అన్నపూర్ణ రకం యొక్క సందేశం ఏంటి?
పెట్టుకుంటే బాగానే ఉంటది, పెట్టుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. పొలం అయితే బాగానే వేసింది ఈసారి. నేను పెట్టడం ఫస్ట్ టైం ఇది సన్నవరి. ఎప్పుడు నేను దొడ్డు రకం పెడతా, ఈసారి బోనస్ కోసం అని పెట్టాను. చాలా బాగా వచ్చింది.
ఓకే అండి.
Thank you.